హాయ్ అండి. నేను మళ్ళీ వచ్చేసాను. నేను నాలుగు వీడియోల కింద పెడతాను అని చెప్పాను కదండీ! నిన్న పెట్టాను కదండీ సగం వీడియో. నేను ఇప్పుడు మళ్ళీ వా వాడ భీమవరం నుంచి బయలుదేరామండి. ఇక్కడ బయలుదేరిన తర్వాత మేమైతే పక్కన చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, పచ్చగాను. అటు కోనసీమ అంటే నిజంగా కోనసీమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అయితే. అటుపక్క ఇటుపక్క చెట్లు, కొబ్బరి చెట్లు, కాలవలు, అసలు ఎంత బాగుంటుందండి. నేనైతే చెట్లు పుట్లు చూపించాలని చెప్పేసి ఈ వీడియో తీయలేదండి మీకు. నేను నేను చెప్పాలనుకునేది ఏంటంటే, మేము ఇక్కడి నుంచి దాదాపు వంద కిలోమీటర్లు ఉంటుందండి వాడపల్లి. ఆ వాడపల్లి మేము తిరుగుతున్న ఎంత దూరం వెళ్తున్నాం అన్నదే చూపించాలి అనుకుని నేను ఈ వీడియో పెడుతున్నానండి మీకు. అంతేగాని చెట్లు పుట్లు చూపించాలనేం కాదు. నేనైతే నాకైతే నేను శివుణ్ణి నమ్ముకుంటానండి. నేనైతే శివుణ్ణి నా ఏ విషయానికైనా సరే బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా నా శివయ్యతోనే చెప్పుకుంటానండి నేనైతే. నేను ఆ గుడికి వెళ్ళాలి, ఈ గుడికి వెళ్ళాలని ఏం ఉండదండి. నాకు మనసు బాగోకపోతే ఏ గుడికైనా వెళ్ళిపోతానండి నేనైతే. నాకైతే అందరూ చెప్పుకున్న దాని ప్రకారం వాడపల్లి వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్, చాలా ఇది అని చెప్పారండి. అందుకని చెప్పేసి నేను ఒక వారం కాదు, ఏడు వారాలే కాదండి, నేను రెండేళ్ళు పద్నాలుగు వారాలు తిరిగాను నేను. ఎందుకంటే మా నాన్న మనసు ఏమైనా మారుతాడేమో, నా భౌతిక ఏమైనా మారుతుందేమో, ఒకవేళ నా ఇబ్బందులన్నీ పోతాయేమో అని చెప్పేసి, నా బిడ్డలకి సుఖంగా ఉంటారేమో, నా వాళ్ళకి సుఖం లేదు, నాకు సుఖం లేదు, నా భర్తకి సుఖం లేదు, ఈ ఒకవేళ ఆ దేవుడు ఏమన్నా కరుణిస్తాడేమో అనుకుని అయితే తిరిగానండి. నేను రెండేళ్ళు పద్నాలుగు వారాలు తిరిగాను. కానీ ఆ అంకన బాబుకి నా మీద కరుణ రాలేదండి. ఎందుకంటే నేను శివభద్రాలను అనుకున్నాడో లేకపోతే ఏమో తెలీదు. దాదాపు నేనైతే ఇది ఆగస్ట్ అండి. ఆగస్ట్లోనే నేను కూడా తిరిగింది. ఆగస్ట్లో సంవత్సరం అవుతుందండి నేను తిరిగి. ఇప్పుడు వరకు నా నేను కోరుకున్న కోరికలు ఏది తీరలేదు. కాకపోతే అలా అని చెప్పేసి నేను వెంక వెంకటేశ్వర స్వామి ఏమి నా కోరికలు తీర్చలేదు అని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే టైం పడుతుందనుకుంటా ఆ స్వామికి. ఒకవేళ నేను శివభక్తురాలిని అని చెప్పేసి ఏమన్నా ఆయనకి అలా అనిపించిందేమో, నా కోరికలు అలా తీర్చలేదో, లేదంటే నా నుదుటి మీద నా కష్టాలు అనుభవించాలని రాసి పెట్టుందో తెలీదు కదండీ. ఏమో నేను చేసిన పాపం ఇప్పటిది కాదేమో, ఎప్పుడుదోనేమో, అందుకే నేను ఇలా అనుభవిస్తున్నానేమో. కానీ నేను అనుభవిస్తే చా పర్లేదండి. కాకపోతే నేను నా పిల్లలు నా పిల్లల మీద, నా భర్త మీద కూడా పడిపోతుంది నేను అనుభవించేది. కానీ వాళ్ళన్నా సుఖంగా ఉంటే బాగుండు అని అనుకుంటున్నాను. అందుకే నేను ఏ గుడి పడితే ఆ గుడి తిరుగుతూ ఉంటానండి. నేను ఈ గుళ్ళోకి వెళ్ళాలి, అదే నేను శివభక్తురాలిని, నేను ఈ గుళ్ళోకి వెళ్ళాలి, శివ శివాలయంలోకి వెళ్ళాలని ఏం అనుకోనండి నేనైతే.
ఏ గుడిలో ప్రశాంతత దొరుకుద్ది అనుకుంటే మళ్ళీ మళ్ళీ అదే గుడికి వెళ్తూ ఉంటాను. కానీ నేనైతే నాకు ఇష్టమైన దేవుడు శివయ్యనండి. నేను ఆయన దగ్గరికి వెళ్ళడానికి నా నన్ను రప్పించుకోవడానికి ఆయన పిలుపు కావాలి కదండి. ఏ గుడికైనా సరే, చిన్న మన ఊళ్ళో ఉన్న రామాలయంలోకి వెళ్ళడానికైనా సరే ఆయన పిలుపు వస్తేనే మనం ఆ రామాలయంలో అడుగు పెట్టగలము అని నా నమ్మకం అండి. ఇది శివాలయం అండి. మేము వెళ్ళే దారిలో శివ చాలా ఫేమస్ అండి. అది చాలా బాగుంటుంది కూడా గుడి. నేనైతే నేను చాలాసార్లు అలా ఏడు వారాలు అది తిరిగాను కదండి, పద్నాలుగు వారాలు తిరిగాను కదండి, అలా వెళ్ళానండి. ఇది ఈ వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.